ఆదోనిలో రాజకీయ ఉత్కంఠకు తెర. ఆదోని వైఎస్ఆర్సీపీ ఎంపీపీ దానమ్మపై అవిశ్వాస తీర్మానం విఫలం. ఆదోని మండల ఎంపీపీ దానమ్మపై వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం విఫలమైంది. మొత్తం పంతొమ్మిది మంది సభ్యుల కోరం ఉండాల్సి ఉండగా కేవలం పదహారు మంది ఎంపీటీసీలు మాత్రమే హాజరయ్యారు. దీంతో అవిశ్వాస తీర్మానం విఫలం చెందిందని Adoni incharge sub collector Ajay Kumar తెలిపారు. ఈ నేపథ్యంలో ఎంపీపీ బడాయి దానమ్మ వర్గీయులు మరియు కూటమి నాయకులు సంబరాలు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలి పైన ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి సమావేశానికి నేను ప్రత్యేక అధికారిగా హాజరు కావడం జరిగింది. అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి పదహారు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం పంతొమ్మిది మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక వన్ అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, up to twelve o'clock. అయితే పన్నెండు గంటలకు కూడా కోరం లేనందువల్ల మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ తెలియజేస్తాను.
సార్, కోరంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చినారు?
అదే నేను ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు టూ థర్డ్స్ ఉండాలి, టూ థర్డ్స్ మేము టోటల్ మెంబర్స్ ఉండాలి, అంటే పంతొమ్మిది మంది ఉండాలి, పదహారు మంది హాజరు కావడం.
ఇరవై మూడు మంది.
మొత్తము ఇరవై తొమ్మిది మంది, ఎందుకంటే
ఎలక్షన్ పోటీలో ముగ్గురు చనిపోయినారు.
ఇరవై తొమ్మిది మంది టోటల్ సభ్యులు. చట్టం కూడా ఏం చెప్తుందంటే total చెప్పండి total member total members irrespective of vacancies, అంటే ఆ పదవికి ఖాళీ ఏ విధంగా ఏర్పడినప్పటికీ వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని మనము మొత్తము సభ్యుల సంఖ్యని లెక్కించడం జరుగుతుంది.
సార్, మూడో.
అందువల్ల ఇరవై తొమ్మిదిలో మనం టూ థర్డ్స్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది పాయింట్ మూడు మూడు వస్తుంది. పాయింట్ మూడు మూడు అనేది అది ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందువల్ల పంతొమ్మిది మంది ఉండాలి. సో ఈ మినిమం కోరం అనేది లేనందువలన ఈరోజు మొత్తం వీగిపోయింది. ప్రతి ప్రతి ప్రక్రియకు దానికి సంబంధిత నిబంధనల ప్రకారమే పోవచ్చు. చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము అవిశ్వాస తీర్మానము అమలులో భాగంగా కావాల్సినటువంటి కోరం అనేది టోటల్ మెంబర్స్లో టూ థర్డ్, అది లేనందువలన మరి అవిశ్వాస తీర్మానం అనేది చెల్లుబాటు కాలేదు. ఇది వాయిదా అనేది కాదు, వీగిపోతుంది, డిజాల్వ్ అంటే ఇంకా అది ఉండదు. ఉన్నటువంటి చూడండి, ఇది కేవలం అవిశ్వాస తీర్మానం ఒక వ్యక్తి పైన, అధ్యక్షురాలి పైన మిగతా మెంబర్స్ పెట్టినటువంటిది. మిగతా మెంబర్స్ యొక్క అనర్హతకి అర్హతలకి దీంతో సంబంధం లేదు. ఇది కేవలం అవిశ్వాస తీర్మానం మాత్రమే. ఓకే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.